మంచిదండి ప్రియులారి, ఈ సమయంలో దేవుని వాక్యంలో నుంచి కొన్ని నిమిషాలు క్లుప్తంగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రియులు గారపాటి స్వతంత్రం గారు వారి బలహీన సమయంలో వారు దేవుని సహాయము కోరి స్వస్థత కొరకు వారు ఏర్పాటు చేసుకున్న ప్రార్థన కూడికను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ కొన్ని నిమిషాలు మనం ప్రార్థించడానికి ముందుగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన శుభవార్త ఐదవ అధ్యాయము, యోహాను గారు రాసిన శుభవార్త ఐదవ అధ్యాయములో ఉన్న మాటలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ అధ్యాయములో చూడండి, ఆ మాటలు చదువుదాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం మూడవ వచనం, ఐదో అధ్యాయం మూడవ వచనం. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్ళు నీళ్లు కదిలించుట కదల కలదు.
నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలించబడిన పిమ్మట మొదట ఎవరు దిగునో వాడు ఎట్టి వ్యాధి వ్యాధి గలవాడైనా బాగుపడును కనుక
మొదట ఎవరు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడును గనక.
ఆ మంటము ఆ మంటపములో రోగులు, కుంటివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి.
నేను వివరిస్తాను చూడండి ప్రియులారా. ఇర్మియా గ్రంథం తర్వాత మలాకి మలాకి ఈ మనం చూస్తే ఈ గ్రంథాల తర్వాత దేవుడు దేవుని ప్రజలతో మాట్లాడటం మానేశాడట. మరి ఎలా మాట్లాడేవాడు అని అంటే ఆయన జాలి గలవాడు గనక ఎవరైనా అనారోగ్యంగా ఉంటే అనారోగ్యంగా ఉన్న వారిని దేవుడు స్వస్థపరిచి దర్శించటానికి బెతస్తా అనబడిన ఆ ఒక ఊరిలో ఒక కోనేరు ఉందట. ఆ కోనేరు అంటే చెరువులా ఉంటుంది. ఆ కోనేరు చుట్టూరు ఐదు మండపాలు ఉన్నాయట. ఆ కోనేటిలో ఏం జరిగేది అని అంటే రోజుకు ఒకసారి దేవుని దూత వచ్చేదట. వచ్చి ఆ నీళ్ళు అలా కదిపేదంట. అలా కదిపిన రాగానే ఆ నీళ్ళు కెరటాలుగా ఈ చివరి నుంచి ఆ చివరికి అలాగా వెళ్ళే లోపల ఎటువంటి ఎంత రోగస్తుడైనా, కాళ్ళు చేతులు లేకపోయినా, గుడ్డివాడైనా, మోగవాడైనా, కుష్టి వ్యాధి కలిగిన వాడైనా, ఎవరైనా సరే, ఏ వ్యాధిగ్రస్తుడైనా ఆ దూత నీళ్ళు ఇలా కదిపిన రాగానే ఎవరైతే దాంట్లో దూకుతారో మొట్టమొదట వాడు ఏమైవాడు అని అంటే స్వస్థపడేవాడు. ఇలా స్వస్థపడుతూ దగ్గర దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి అలా జరుగుతూ వస్తుందట. నాలుగు వందల సంవత్సరాల నుండి అలా జరుగుతూ ఉంటుంటే ఆ ఊరిలో ఉన్నవారు ఎవరైనా స్వస్థత కలిగిన వారు ఆ మండపాల దగ్గరికి వెళ్ళిపోయి, ఐదు మండపాలు ఉంటే ఐదు మండపాల నిండా రోగులేనంట. అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఒక నడుము పడిపోయిన వ్యక్తి ఉన్నాడట.
ఆ నడుము పని పడు నడుము పడిపోయిన వ్యక్తి కోనేరు పక్కనే ఆ మెట్టు మీద అలా పడుకొని ఉన్నాడట. అలా పడుకుని ఉండటానికి కారణం ఏంటంటే, దూత వస్తుంది, దూత వచ్చినప్పుడు అది నీళ్ళు కదుపుతుంది, కదిపినప్పుడు దాంట్లో దూకేద్దాం, అప్పుడు వెంటనే నేనేం పొందుకుంటానంటే స్వస్థత పొందుకుంటానని చెప్పి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాడట. మరి ఎందుకు దూకలేకపోయాడు అని అంటే, తనకంటే ముందు వేరెవరు వచ్చి ఏం చేస్తున్నారని అంటే దూకేస్తున్నారట. అయ్యయ్యయ్యో ఈరోజు దూకుదాం అనుకున్నాను, ఆడొచ్చి దూకేస్తాడు, రేపు దూకుదాంలే అనుకుంటున్నాడట. ఇలా ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఇలాగ అయిపోతూ ఉంటూ ఉంటుండగా అక్కడికి యేసు ప్రభువారు అక్కడికి వచ్చారట. అక్కడికి వచ్చి ఆ పడి ఉన్నవాడిని చూచాడట. ఆ మాట చూద్దాం చూడండి. వాడు పడి ఉన్నవాడిని చూచి యేసు ఎన్ని వచ్చినవరా? ఆరు వచ్చిన. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు కోనేటిలో దించుటకు నాకెవరునూ లేరు. అమ్మచాలరమ్మ. ప్రభు అడుగుతున్నాడు, ఏమంటున్నాడంటే, నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అంటూ ఉన్నాడు. స్వస్థపడగోరుచున్నావా అని అంటే అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నేను స్వస్థపడాలనుకుంటున్నాను కానీ నన్ను కోనేట్లో దించువాడు ఎవరునూ లేరని చెప్పారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటనంటే ప్రియులారా, కోనేరులో వచ్చి దూత కదిపి ఆ స్వస్థత కలిపి స్వస్థత అనుగ్రహించింది. దేవుని దగ్గర నుండి దూత వస్తే అక్కడ ఉన్న వరకు స్వస్థత వచ్చింది. పంపించిన వాడే ఇక్కడికి వచ్చాడు, పంపినవాడు కాదు, దూతను పంపించిన వాడే వచ్చాడు. వచ్చినవాడు అడుగుతున్నాడు, నువ్వు స్వస్థపడా కోరుచున్నావా? అప్పుడు నేను స్వస్థపడాలి స్వస్థపడాలనుకుంటున్నాను కానీ నన్ను కోనేట్లో దించువాడు ఎవరునూ లేరు. అప్పుడు యేసయ్య అన్నాడు, అలాగోతే నీ పొరుపెత్తుకుని లేగు అని రాగానే ముప్పై ఎనిమిది సంవత్సరాలు నడవలేడు, కదలలేడు, మెదలలేని వాడు యేసు మాట పలకగా వెంటనే ఏమయ్యాడనంటే లేచాడు, దిగ్గున లేచాడట. యేసయ్య మాట పలికిన రాగానే నడుం పడిపోయిన వ్యక్తి ఏమయ్యాడనంటే లేచి నిలబడి నడిచినట్టుగా ఆ రోజు స్వస్థపరిచిన దేవుడే ఈరోజు ఉన్నాడు. ఆ రోజు అడిగిన ఆ ప్రభువే ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నాడు. కనుక మనం కూడా ఏ బలహీనతతో ఉన్నామో, ఏ బాధలో ఉన్నామో, ఏ దుఃఖంలో ఉన్నామో, ఏ సమస్యలో ఉన్నామో, ఆ సమస్యలో ఉన్న నిన్ను అడుగుతున్నాడు, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అన్నప్పుడు ఆ వ్యక్తి యేసయ్యకు చెప్పుకున్నట్టుగా మనం కూడా ఏం చేయాలి? యేసయ్యకు చెప్పాలి, అయ్యా నేను బాగుపడాలనుకుంటున్నానయ్యా, నేను పలానా విషయంలో నేను బాగుపడాలనుకుంటున్నాను, పలానా విషయంలో స్వస్థపడాలనుకుంటున్నాను, పలానా విషయంలో నేను సరిచేయబడాలనుకుంటున్నాను, నన్ను బాగు చేయను ఆయన అని అంటే ఆయన బాగు చేయగలవాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా మనం ఆలోచిస్తే చెడిపోయిన దానిని, పాడైపోయిన దానిని, నష్టపోయిన దానిని యేసయ్య యొక్క దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే పాడైపోయిన దాన్ని ప్రభు ఏం చేస్తాడని అంటే బాగు చేసేవారుగా ఉంటారని విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. నేను ఒక కొన్ని మాటలు ఎలా బాగుపడతామనేది ఏడు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఆ టకటకనే చూపించి నేను చెప్తాను. దానికంటే ముందుగా వీడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి దూత వస్తుందంట, దిగుదామనుకుంటున్నాడట. తనకంటే ముందు వేరే వాళ్ళు వెళ్ళిపోతారు, వేరే వాళ్ళు దూకేస్తున్నారట. నేను అంటున్న మాట ఏంటనంటే కోనేరు పెద్ద దూరం ఏమి లేదు. మళ్ళీ ఇంకొక విషయం ప్రియులారా, చిత్రకారుడు ఎంత చక్కగా చిత్రించారో చూడండి ప్రియులారా. కోనేరు ఎంత దగ్గరగా ఉందో చూసారా? ఒక్క అడుగు అంత దూరంలో ఉన్న దూరంలో దిగటానికి నిర్లక్ష్యం చేశాడు కదండి. దిగుదాంలే ఇవాళ కదా, రేపు దిగుదాంలే, రేపు దిగుదాంలే అని పొరిపేసుకుని పడుకున్నాడట. ఎక్కడ? ఇంకో మాట ఏంటంటే బాగుపడదాం అనుకున్నవాడు పొరుపెందుకు? ఇప్పుడు బాగుపడదాం అనుకున్నవాడికి పొరుపేసుకుంటాడా? కనుక ఇంక వద్దు నాది ఇదే స్థిరం అనుకుని అక్కడ ఉండిపోయాడు. నేను అంటున్న మాట ఏంటంటే స్వస్థపడాలని స్వస్థపడాలనుకుని అవకాశం ఉండినాను ఏం పొందలేకపోయాడు. సో ఈరోజు చాలామంది మనుషులు అలాగే ఉన్నారు ప్రియులరా. దేవుని మందిరము చాలా దగ్గరగా ఉంది, దేవుని సన్నిధి చాలా దగ్గరగా ఉంది, దేవుని వాక్యము వినపడతా ఉంది, దేవుని దూత వచ్చి ప్రకటన చేస్తున్నట్టుగా దేవుని వాక్యం ప్రకటన చేస్తూ ఉంటుంటే దిగుదాములే, వెళదాములే, చేదాములే అనుకుంటున్నారట. అకస్మాత్తుగా ఒక ఆపద వస్తుంది, అయ్యో అని మొత్తుకున్నా అప్పుడు దేవుడు సహాయము చేయడు. కాబట్టి కృపాకాలం ఉండగానే ఆయన ఏం చేయాలట? వేడుకోవాలి. అవకాశం ఉండగానే వేడుకోవాలి. నడుము పడిపోయిన వ్యక్తి కనుక ప్రభు అతనికి అవకాశం ఉంది కాబట్టి దేవుడు అతను స్వస్థపరిచాడు. ఈరోజు మనకు అవకాశం ఉంటుందో లేదో మనకు తెలవదు. ఒకటి. రెండు రెండోది ఏంటంటే ఆయన అంటున్నాడు, కోనేరు దగ్గర ఉన్న ముప్పై ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుండి నడుము పడిపోయిన వ్యక్తి అంటున్నాడు, నన్ను ఈ కోనేటిలో దింపటానికి ఎవరునూ లేరు అంటున్నారు. అంటే సాయం చేసేవారు ఎవరు లేరు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, నశించిపోతున్న వారిని కోనేటి దగ్గర తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? అక్కడ దింపవలసిన బాధ్యత ఆరోగ్యవంతులు దింపాలి దాంట్లో. కనుక ప్రియులారా, కొంతమందికి మార్గాన్ని చూపించాలి. నేను ముందుకు వెళ్తున్నానండి ప్రియులారా. ఆ పడిపోయిన వాడిని చూసి నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అంటే అప్పుడు వెంటనే అంటున్నాడు, నేను స్వస్థపడగోరుచున్నాను అని అంటాడు. బెతస్తాన మాటకు అర్థం ఏంటంటే కనికరం అని అర్థం. అమ్మ బెతస్తానికి అర్థం ఏంటి? బెతస్తాను పేరెట్టుకున్నారు కానీ అక్కడ ఏమి లేదు కనికరం. పాపం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పడి పడిపోయినాడంటే వాళ్ళ సహోదరులు ఉంటారు, బంధువులు ఉంటారు, బిడ్డలు ఉంటారు. మరి ఎవరూ కూడా అతనికి ఏం చేయలేదని అంటే సాయం చేయలేదు. యేసయ్య ఎవరు సాయం చేయకపోవటం ఆయన చూచాడు, వాడు బాధను చూచాడు, వాడిని ఎవరు పట్టించుకుంటలేదని బాధను చూచాడు. ఎప్పుడు నుండో మాసిపోయి మాసిపోయి పురుగులు పట్టేసిన ఆ పొరుపును చూశాడు. చూసి ఆడ అక్కడ పడి ఉండటం చూసి యేసు వారి దగ్గర నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అంటే వెంటనే అన్నాడు, నేను స్వస్థపడుతున్నాను, స్వస్థపడదాం అనుకున్నానండి, నాకు సాయం చేసేవారు ఎవరు లేరు అని అంటే యేసయ్య అంటున్నాడు, ఒరే బాబు నీకు ఎవరు సాయం చేయక్కర్లేదు, కోనేట్లు ఎవరు దింపక్కర్లేదు, నేనే వచ్చాను రా బాబు అని చెప్తా ఉన్నాడు. ఈ మాట గమనించాలి. నేను ఇదివరకు చెప్పినట్టుందని ఈ మాట. మొన్నటిదాకా ఎవరిలో వాలంటీర్లు ఉండేవారు, ఇప్పుడు పెన్షన్ అట్టుకొస్తా ఉన్నారు కొంతమంది. ఎవరంటే ఎవరు ఉద్యోగస్తులు తీసుకొస్తా ఉన్నారు. కనుక ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటే చంద్రబాబు గారి దగ్గర నుంచి వస్తున్నాయి. ఆయన పంపిస్తున్నాడు, ప్రతి నెల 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 పంపిస్తున్నాడు. పంపించిన ఆయన అన్నాడు, ఈసారి పలానా ఆవిడకి ఇవ్వద్దు, నేనే వచ్చి ఇస్తాను అన్నాడు. నేను వస్తే నేను వచ్చేస్తానని అన్నప్పుడు ఆ భాగ్యం ఎంత భాగ్యం అండి ప్రియులరా. వారంటీ వచ్చి లేకపోతే ఇక్కడ ఉద్యోగస్తులు వచ్చి ఇచ్చి వెళితే ఆరు వేలే, లేకపోతే ఐదు వేలే, నాలుగు వేలే. కానీ ప్రియులరా, ఆ ముఖ్యమంత్రి గారు వచ్చుంటే మనమున్న వాతావరణం అంతా మారిపోద్ది. ఇప్పుడు ఏసై కూడా అదే జరుగుతుంది. దేవుని దూత ఒకరు వారంటీ టైపు, ఒక ఉద్యోగస్తురాలు, కానీ ఉద్యోగము కలుగు చేసి వారంటీని నిర్మించిన వాడే దేవుడు. ఆయన వచ్చినప్పుడు ఇంకెంత గొప్ప అండి. ఆయన వచ్చి అడుగుతున్నాడు, నువ్వు బాగుపడగోరుతున్నావా అని అంటే నేను బాగుపడ, ఎలా వస్తుంది మనకు స్వస్థత అని అంటే చూడండి కొన్ని మాటలు, ఒక ఏడు విషయాలు ఆరు విషయాలు చెప్తానండి. మొదటి విషయం చెప్పాను, ఎలా బాగుపడతాం మనము అని అంటే చూడండి, హోషేయ రాసిన గ్రంథం ఆరో అధ్యాయం, హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వచనం చదివితే అండి, మనల్ని కొట్టువాడు ఆయననంట, స్వస్థపరచువాడు ఆయననంట. కొట్టినప్పుడు దాన్ని సరిచేసి బాగు చేయాలంటే మనం ఏం చేయాలో చదువురమ్మా.
మనము యెహోవా యొద్దకు మరలము మరలము రండి.
మనము మల్లుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయన మనల్ని ఏం చేస్తాడట?
ఆయన మనలను చీల్చివేసెను. ఆయన మనలను
స్వస్థపరచును.
ఆయన మనల్ని కొట్టెను.
ఆయన మనల్ని కొట్టెను, ఆయన మనల్ని ఏం చేస్తాడట?
ఆయనే మనలను బాగు
అందుకే అమ్మ తీయొద్దులేండి. యోబు గ్రంథం ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో ఏమంటుందంటే, ఆయన చేతులు గాయపరచెను, ఆయన చేతులు ఏం చేస్తాయంట? స్వస్థపరుస్తాయట. గాయపరుస్తుందంట అండి, స్వస్థపరుస్తుందంట. అది అంటున్నాడు, మీరు మళ్ళీ మళ్ళిన ఎడల, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మళ్ళీ మిమ్మల్ని ఏం చేస్తాను? బాగు చేస్తాను అంటున్నాడు. అంటే గాయాలు పడటానికి, దెబ్బలు పడటానికి కారణం ఏంటి అని అంటే మనం ఆయన వైపుకు మళ్ళకపోవటాన్ని బట్టి. ఈరోజు మనం ఆయన వైపు మళ్ళిన ఎడల ఆయన మనల్ని ఏం చేస్తాడట? బాగు చేస్తాడట. మళ్ళకపోతే దేవుడు శిక్షిస్తాడట. ఆ శిక్ష వచ్చినప్పుడైనా ఏం చేయాలట?
ఆయన వైపు మళ్ళాలి. అయ్యో ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది, అయ్యో ఎందుకు నాకు ఈ అపాయం వస్తుంది, ఎందుకు నాకు అపజయం వస్తుంది అని గమనించి ప్రభు తట్టు తిరిగి, అయ్యా నేను పాపిని ప్రభా, నాకు అపజయాలు ఎదురవుతా ఉన్నాయి, నాకు సహాయం చేయి ప్రభా అని ప్రభు తట్టు తిరిగితే ఆయనే కొట్టువాడు, తిరిగి బాగు చేసేవాడు కూడా ఆయనే ఆయనే. కాబట్టి ఆయన మనకు సహాయం చేయగల దేవుడై ఉన్నారనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. చూడండి, కీర్తన గ్రంథంలో చక్కని మాట ఉంటుందండి. కీర్తన నూట ఏడవ కీర్తనలో మనం చదివితే అండి, దేవుడు అంటండి, వారు పడి ఉన్న గుంటలో నుండి తన వాక్కు చేత దేవుడు మనల్ని లేవనెత్తుతాడు అన్న మాటను మనం చదువుతామండి. ఆయన తన వాక్కును పంపి ఆయన మనల్ని ఏం చేస్తాడట? బాగు చేసెను. వారు పడిన గుంటలో నుండి వారిని ఏం చేస్తాడనంటే వీడు. కనుక మనం దేవుని వాక్యం చెబుతున్న మాట ఏంటనంటే, వారు ఏ గుంటలోతో పడున్నారో ఆ గుంటలో ఉన్న వారిని ఆయన ఏం చేస్తాడనంటే బాగు చేస్తాడట. ఎలా బాగు చేస్తాడు అని అంటే తన వాక్కును పంపి బాగు చేస్తాడట. ప్రియులారా, దేవుడేమి దిగు రాగ దిగి రావక్కర్లేదట, తన వాక్కును పంపితే చాలట మనకేమొస్తుందనంటే స్వస్థత వస్తుందనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రియులారా గమనించండి, మనం ఈ మన ఎవరెల్లో అంగన్వాడీ టీచర్లు ఉంటారు, హాయాలు ఉంటారు. వారు కోడిగుడ్లు ఇవ్వాలి అని చెప్పి ఎక్కడి నుంచి వస్తుంది? ముఖ్యమంత్రి గారి నుంచి ఆర్డర్ వస్తుంది. ఆయన వచ్చి చెప్తాడా, అమ్మాయి నువ్వు గుడ్లు నువ్వు గుడ్లు ఇవ్వాలి అని అని చెప్తాడు? చెప్పడు. అక్కడ అక్కడ ఏం చేస్తాడంటే ఆర్డర్ ఇస్తాడు, ఇక్కడ ఏమవుతుంది? అమలు అవుతుంది. అట్టిది కానీ దేవుడు పరలోకంలో నిర్ణయిస్తాడట, నీకు ఉద్యోగం అవునుగాక, నీకు స్వస్థత కలుగునుగాక అని రాగానే మనం పడి ఉన్న గుంటలో నుండి ఏమవుతామంట? లెగిస్తామంట. అలా లేవాలనంటే మనం ఆయన దగ్గర మొర పెట్టాలి. ఎప్పుడైతే దేవునికి మొర పెడతామో పడిన గుంటలో నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట? లేవనెత్తేవారిగా ఉంటారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. యోసేపు గురించి మనం చూస్తాం, గుంటలో తోయబడినప్పుడు గుంటలో నుండి కనుక దేవుడు అతను పైకి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం కదండి. యోసేపును గుంటలో నుండి తన వాక్కు చేత బతికించిన దేవుడే ఈరోజు మనములు కూడా దేవుడు ఏ గుంటలో, ఏ సమస్యలో, ఏ ఇబ్బందుల్లో, ఏ ఇరుకులో పడున్నామో ఆ ఇరుకు ప్రభుకు చెప్పుకుంటే ఆ గుంటలో నుండి మనల్ని ఏం చేస్తాడనంటే లేవనెత్తుతాడు. కాబట్టి ప్రియులారా, ప్రతి విషయము దేవునికి చెప్పుకోవాలి. ప్రతి అక్కర దేవునికి చెప్పుకున్నప్పుడు ఆయన పడి ఉన్న గుంటలో నుండి, మనం పడి ఉన్న గుంటలో నుండి ఆయన లేపి మనల్ని స్థిరపరుస్తాడనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. రాజులకు రాసిన గ్రంథము రెండో రాజుల ఇరవై అధ్యాయంలో చాలాసార్లు చెప్పుకుంటాం. హిజ్కియా రాజు అని ఒక రాజు మరణ రోగం వచ్చినప్పుడు ఏం చేశాడనంటే గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడట. అతను ప్రార్థన విన్న ప్రభు చెప్పి వెళ్ళిపోతున్నాడంట ప్రవక్త, రేపు చనిపోతావు హిజ్కియా రాజు, నీళ్లు చక్కబెట్టుకొని చెప్పి వెళ్ళిపోతుంటా వెళ్ళిపోతున్న ఆ పాస్టర్కి తిరిగి దేవుడు జవాబిస్తున్నాడు ఏంటనంటే, నువ్వు వెనక్కి వెళ్ళి చెప్పు ఈ మాట. ఏ మాట అని అంటే తిరిగి నేను అతను బాగు చేశానని చెప్పమంటాడు. ఆ మాట చదువుతాను చూడండి, ఇరవై అధ్యాయం ఐదో వచనమమ్మ.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి ఇతనితో ఇట్లనెను, అతనితో ఇట్లనెను, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీరు
నీవు తిరిగి ఆ, ఉమ్, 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 ఆ, ఆ. నీవు కన్నీరు విడుచుట నేనేం చేశాను చూచితిని.
విడిచితిని.
అమ్మ నేను అనుకున్న మాట ఏంటంటే అతను నేను బాగు చేసేదను అని అన్నాడు. తిరిగి ఏం చేస్తాడట? ఏ ఎందుకన్నాడు ఆ మాట అని అంటే అక్కడ చక్కని మాట ఉంటుంది. కానీ అతడు కన్నీరు విడుచుట చూచాడట. ఇంకో మాట చెప్పనండి, ఇప్పుడు చూడండి, చాలాసార్లు అనారోగ్యం వచ్చాక అప్పులకి వెళ్తాం కాదు, అనారోగ్యం రాక క్రితమే కొంత దాచుకోవాలి కదండి. కష్టం వచ్చినాడు అప్పులు చేయటం కాదు, కష్టం రాకమునిపే కొంత దాచుకోవాలి. ఎప్పటికప్పుడు తినేసి, ఎప్పటికప్పుడు కొనేసి, ఎప్పటికప్పుడు అవగొట్టేస్తుంటే ఈ చీర కదా ఆడు అది కాదు ఇది ఇది కాదు అని అది అలా కొనేతనికి డబ్బులు ఏముంటాయి? నేను అంటున్న మాట ఏంటంటే మనకు కొంత ఉండాలి. అప్పటికప్పుడు ఎలా సమకూర్చుకుంటాం అట్టిది, కానీ భక్తి కూడా మనకు ఉండాలి. హిజ్కియా రాజు తిరిగి పదిహేను సాయం పదిహేను సంవత్స పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొందటానికి కారణం ఏంటో తెలుసా? అతడు దేవుని దగ్గర ధైర్యంగా చెబుతున్నాడు, నేను నీ దృష్టికి నేను ఎలాగూ నడుచుకుంటునో నీవు నన్ను ఒకసారి.